హాయ్ అండి, ఆలూ చీజ్ కచోరీ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. స్టవ్ మీద రెండు ఆలుగడ్డలు ఉడికించుకోవాలి. మైదా వేసుకొని కొద్దిగా వంట సోడా, సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకుంటూ శుభ్రంగా మన చపాతీ పిండిలాగా పిసికేసుకోవాలి. కొంచెం సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇలా పిసికేసి సైడ్ పెట్టుకోవాలి. కాస్త నెయ్యి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీల్ మేకరు హాట్ వాటర్లో వేసి పిండేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కచ్చపచ్చగా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి ఒక మూడు, ఒక ఉల్లిపాయ సన్నంగా కట్ చేసుకోవాలి. టేస్ట్ అయితే అసలు బయటికి వెళ్ళి ప్రతి ఒక్కటి కొనుక్కొని తినే కంటే ఇంట్లోనే ఇలా చేసుకొని తినండి. అందరూ తినొచ్చు, చాలా ఎక్కువగా తినొచ్చు. అదే ఒక్కటే బయట ఇప్పుడు ఇరవై రూపాయలు ఉంది కచోరీ. అలా తినే బదులు చక్కగా ఇంట్లో చేసుకొని తిన్నారనుకోండి, ఇంక మీరు తినగా ఇంకా ఉంటాయి ఎక్కువగానే. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా సోంపు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియను బాగా వేపుకోవాలి. కొద్దిగా సాల్టు, పసుపు వేసుకొని ఆలుగడ్డలు అయితే ఉడికించినవి వేసుకోవాలి. బాగా మెత్తగా ఇట్లా కట్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను గరిటతోనే ఒత్తేసాను, చాలా మెత్తగా ఉడికింది కాబట్టి. మనం నానబెట్టుకునే మీల్ మేకరు, కొద్దిగా కారము, ధనియాల పౌడర్ వేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంది. కింద దించాక నిమ్మరసం వేసుకున్నాను ఒక రెండు స్పూన్ల వరకు. టేస్ట్ అయితే మామూలుగా లేవు, ఒకసారి ట్రై చేయండి. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు, ఎందుకంటే చీజ్ ఉంది కాబట్టి. చీజ్ ప్యాకెట్ బయట కొని తెచ్చుకొని ఒక ప్యాకెట్టు నాలుగు ముక్కలు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇట్లా మనం కలిపి పెట్టుకున్న మైదా పిండిలో ఇట్లా పూర్ణం బూరెలాగా అద్దేసుకొని లైట్గా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. మీరు డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. నేనైతే స్టవ్ మీద కళాయి పెట్టి ఇట్లా కాల్చేసాను ఉల్టా పల్టా. మీరు డీప్ ఫ్రై చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా తీసుకో అవసరం లేదండి, చాలా తొందరగా ఏగిపోతాయి. మీరు మైదా బదులు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. చీజ్తో తింటుంటే మామూలుగా లేదు. టమాటా కెచప్తోనైనా లేదు పుదీనా చట్నీతోనైనా చాలా చాలా బాగుంటాయి. ఉట్టి తిన్నా సరే చాలా బాగుంటాయి. మీరు ఏది అవసరం లేదనుకుని ఒట్టి తిన్నా చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. స్కిన్ ఎలర్జీలు ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా బయట ఫుడ్ ఎక్కువగా తినకపోవడమే మంచిదండి. చూసారు కదా, చాలా టేస్ట్ ఉందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. బాయ్ అండి.